నెల్లూరు జిల్లా రాపూరు మండలం మిట్టపల్లి వాగుపై బ్రిడ్జి నిర్మించవలసిందిగా 5 గ్రామాల ప్రజలు కోరుతున్నారు. మిట్టపల్లి, చుట్టపాలెం, సోసం నాయునుపల్లి, కృష్ణారెడ్డిపల్లి గ్రామాలకు వెళ్లాలంటే మిట్టపల్లి వాగు దాటాల్సిందే. కండలేరు వాగు లీకేజ్తో మిట్టపల్లి ఏరు నిండిపోతుందని, చిన్నపాటి వర్షానికి మోకాటిలోతు నీళ్లు నిల్వ ఉండడంతో ప్రయాణికులకు, విద్యార్థుల రాకపోకలకు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని గ్రామస్తులు వాపోయారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, నెల్లూరు జిల్లా కలెక్టర్ మా సమస్యను గుర్తించి బ్రిడ్జి ఏర్పాటు చేయాలని విద్యార్థులు కోరుతున్నారు.
కావాలి.
మిట్టపల్లికి బ్రిడ్జి కావాలి.
మిట్టపల్లికి బ్రిడ్జి కావాలి. మిట్టపల్లికి బ్రిడ్జి కావాలి. మిట్టపల్లికి బ్రిడ్జి కావాలి. మిట్టపల్లికి బ్రిడ్జి కావాలి.
చంద్రబాబు సార్, లోకేష్ సార్, మిట్టపల్లికి అనే గ్రామంకి బ్రిడ్జి కావాలి మాకు.
సీఎం చంద్రబాబు సార్ గారికి నమస్కారం. లోకేష్ నారా చంద్రబాబు గారికి నమస్కారం. మాకు వెంటనే మిట్టపల్లి గ్రామానికి బ్రిడ్జి కావాలి.
బాబు సార్, లోకేష్ సార్, మా ఊరికి వెంటనే బ్రిడ్జి కావాలి.
చంద్రబాబు సార్కి, నారా లోకేష్ సార్కి మా ఊరికి మిట్టపల్లికి వెంటనే బ్రిడ్జి కావాలి. మాకు ఇబ్బందిగా ఉంది స్కూల్కి వెళ్ళేదానికి.
CM Chandrababu sir, Lokesh sir, మా ఊరికి బ్రిడ్జి కావాలి.
చంద్రబాబు సార్, లోకేష్ సార్, మా ఊరికి బ్రిడ్జి కావాలి.
అది ఎమ్మెపురం పంచాయతీ చుట్టుపాలెం గ్రామం. మా గ్రామానికి సంబంధించి తుమాయి రోడ్డు నుంచి చాగనం వెళ్ళడానికి కనెక్టివిటీ రోడ్డు ఇది ఒకటే ఉంది. ఇది వెళ్ళడానికి ఈ మధ్యలో ఉన్న మిట్టపల్లి అనే దగ్గర పెద్ద వాగు ఉన్నందువల్ల ఆ వాగులో ఉన్న టోటల్ మొత్తం తెలంగాణ కెనాల్ ఉండే వాటర్ మొత్తం కూడాను ఆ వాగు ద్వారా ఈ మిట్టపల్లి వాగుకు వచ్చేసి వెహికల్స్ వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. It's an emergency purpose, అంబులెన్స్లు కానీ లేదా ఇంకేమైనా వెళ్ళాలన్నా ఇబ్బంది అవుతుంది. ప్రతిరోజు ఇదే రూట్ మీద గూడూరుకి వెళ్ళేటువంటి నిమ్మకాయలు మొత్తం కూడాను ఈ రూట్ మీద వెళ్ళటం జరుగుతుంది. కానీ దీనికి బ్రిడ్జి శాంక్షన్ చేయవలసిన కోరడమైంది.
ఇక రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉంది. వర్షం స్లో చిన్న వాన వచ్చినా కానీ పోయేదానికి వచ్చేదానికి ఇబ్బంది. చుట్టుపాలెం సంఘం ఈ రూట్లో కూడా అందరూ ఈ రూట్కే రావాలి. అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదన్నా చిన్న ఇబ్బంది వల్ల హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ పోలేకున్నాము. అందువల్ల మీరు దయచేసి మాకు చిన్న బ్రిడ్జి సాయం చేస్తే అందరూ పోయేదానికి వచ్చేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీరు దయచేసి సార్, చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, మన ముఖ్యమంత్రి, ఆ నాయకులు కలిసి మమ్మల్ని ఒక్కరో సాయం చేసి ఈ బ్రిడ్జి వచ్చే విధంగా సాయం చేయండి.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం మిట్టపల్లి గ్రామం వేపినేపల్లి పంచాయతీ. ఇక్కడ రాకపోకలకి చిన్నపిల్లలకి డైలీ స్కూల్ గుండించార్ల నుంచి 4-5 గ్రామాలు ఇక్కడికే వెళ్ళాలి, వేపినేపల్లి స్కూల్కి వెళ్ళాలి. రాకపోకలకి చాలా ఇబ్బందిగా ఉంది. రాత్రిపూట ఏదైనా ఎమర్జెన్సీ అని కూడా హాస్పిటల్ తీసుకోవాలన్నా కూడా ఇదే రూట్ని వెళ్ళాలి. చాలా ఎమర్జెన్సీ. ఇది మాకు ఇది ఒక్కటే దారి, వేరే దారి ఏం లేదు. దయించి మాకు ఒక బ్రిడ్జి మంజూరు చేయాల్సిందిగా గవర్నమెంట్ కోరుతున్నాం. స్కూల్ పిల్లల కోసం కానీ అందరికీ ఉపయోగపడద్దని కోరుకుంటున్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.